ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 6 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక, మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను. వ్యాఖ్యానాంశం: మన ఎడల దేవుని చిత్తము. వ్యాఖ్యానాంశం: మన ఎడల దేవుని చిత్తము. వ్యాఖ్యానం: నేటి ప్రపంచములో ఒకప్పుడు పాపముగా భావించిన వాటిని ఇప్పుడు చాలామంది ఆమోదయోగ్యమైనవిగాను ప్రశంసించదగినవిగాను పరిగణిస్తున్నారు. అటువంటి ఈ లోకములో దేవుని చిత్తమేమిటో క్రైస్తవుడు ఎలా తెలుసుకోగలడు అని ఒకసారి ఒక వ్యక్తి నన్ను అడిగాడు. సరే, సమాధానం ఏమిటంటే మనం దేవుని వాక్యం అధ్యయనం చేస్తూ ఉండాలి. పౌలు సీల బెరయకు వచ్చినప్పుడు వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులయ్యుండిరి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి అని అపోస్తల కార్యముల గ్రంథం 17వ అధ్యాయము 11వ వచనంలో చదువుతాం. వీరు పౌలు సందేశాన్ని ఆసక్తితో అంగీకరించడమే కాకుండా మరొక్క అడుగు ముందుకు వేసి ప్రాముఖ్యమైన పని చేశారు. ఏమంటే, వారు లేఖనాలు తెరచి పౌలు చెప్పిన సంగతులు దేవుని వాక్యానికి అనుగుణంగా ఉన్నాయో లేదో అని పరిశీలించారు. నేటి క్రైస్తవులు కూడా అలాగే చెయ్యాలి. మన జీవితాలకు సంబంధించిన నిర్ణయాలు, ప్రణాళికల గురించి, సంఘము దాని క్రమం గురించి, లేదా లోకము ఎదుట మనం ఎలా ప్రవర్తించాలి అనే దాని గురించి ఏదైనా ప్రశ్నలు ఉంటే బైబిలు మన జీవమునకును భక్తికిని కావలసిన వాటిని అన్నిటినీ అనుగ్రహిస్తుందని నేను నమ్ముతున్నాను. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు చదవండి. లేఖనాలు మనకి ఇవ్వబడినప్పటి నుండి దేవుని వాక్యం మార్పు చెందలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో రాయబడినట్లు యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకును ఒక్కటే రీతిగా ఉండును.
బైబిల్ గ్రంథము దైవ ప్రేరేపితం గనక అది పూర్తిగా సత్యమైనది, స్థిరమైనది. అది నేటికీ నిజమైనది, నమ్మదగినది. అదేవిధంగా మారుతున్న మన కాలానికి అనుగుణంగా దానిలోని సత్యం మారదు. దేవుని వాక్యం మనకు మార్గనిర్దేశం చేస్తుంది, పాపం నుండి మనల్ని కాపాడుతుంది. అయితే మనం నిజంగా దేవుని మనస్సును వెదకువారంగా ఉండాలి. మనం అలా చేస్తే ప్రభువు తన చిత్తాన్ని తెలుసుకోవడానికి మనకు సహాయం చేస్తాడు. సహోదరుడు స్టీవెన్ ఫాక్నర్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.